క్రైస్తవ్యంలో అతి ప్రాముఖ్యమైనది క్రీస్తు పునరుద్ధానం. అంటే శిలువ మీద లోక పాపాల కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు తాను చెప్పిన విధంగా మూడవ నాడు మృత్యుంజయుడై మరణాన్ని గెలిచి తిరిగి లేవడం, దీనినే పునరుద్ధానం అని సంబోధిస్తారు. అయితే పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన ఒక మహాకవి మరియు పండితుడు పునరుద్ధానం అవాస్తవమని నిరూపించడం ద్వారా క్రైస్తవ మతాన్ని నామరూపాలు లేకుండా చేయగలనని ప్రతినబూనాడు. ఆ విధంగా అతడు చేయాలనుకుంటున్న ప్రయత్నంలోనే అతడే క్రైస్తవుడిగా మారిపోయాడు. ఇది మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇంగ్లాండ్ దేశానికి చెందిన పద్దెనిమిదవ శతాబ్దపు సుప్రసిద్ధ కవి మరియు గ్రంథకర్త గిల్బర్ట్ వెస్ట్. అతని తండ్రి రిచర్డ్ వెస్ట్ ఒక సేవకుడు కావడం చేత నా కుమారుడు కూడా సేవకుడు కావాలని, దేవుని పరిచర్య చేయాలని ఎంతగానో ఆశించాడు. కానీ అతని ఆశ నెరవేరలేదు. ఎందుకంటే గిల్బర్ట్ తన యవ్వన కాలంలో స్వంత నిర్ణయాలు తీసుకొని సైన్యంలో చేరాడు. ఆ తరువాత యునైటెడ్ కింగ్డమ్కి చెందినటువంటి ఒక రాజకీయవేత్త దగ్గర ఉద్యోగానికి చేరాడు. అందులోనూ తనకు భవిష్యత్తు లేదని గ్రహించి చెస్లియా హాస్పిటల్లో కోశాధికారిగాను చేరాడు. కోశాధికారిగా అతడు పనిచేస్తున్న దినాలలో అపారమైనటువంటి ధనాన్ని ఆర్జించాడు. ఓవైపు అనేక గ్రంథాల గ్రంథకర్తగా గొప్ప గౌరవ మర్యాదలు కూడా పొందుకుంటూ ఉండేవాడు. గిల్బర్ట్ వెస్ట్ గొప్ప విద్యావేత్త, ఒక వేదాంతి మరియు పండితుడు కావడం చేత అనేక మంది గొప్ప గొప్ప పండితులతో అతడికి సన్నిహిత సంబంధాలు కూడా ఉండేవి. అనేక అంశాల మీద అతడికి లోతైన విషయ పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా అతడు క్రమక్రమంగా ఓ హేతువాదిగాను ఓ నాస్తికుడిగాను మారిపోయాడు. గిల్బర్ట్ వెస్ట్ యొక్క పుస్తకాలు గూగుల్ రీడ్స్లో ఇప్పుడు మనం వెతికితే సుమారుగా ముప్పై ఏడు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అందులో ఓడెస్ ఆఫ్ పిడర్ అనేటువంటి అతని పుస్తకం అతి పురాతన పుస్తకాల జాబితాలో ఉంది. ఇప్పుడు ఆ పుస్తకం రెండు వేల యూరోలకు అమ్మకానికి వచ్చింది. ఈ రోజుల్లో అతని పుస్తకాన్ని కొనాలి అనంటే లక్షా డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సిందే. అది గిల్బర్ట్కున్నటువంటి ఖ్యాతి. మహాజ్ఞానులు, పండితులు అయినటువంటి తన స్నేహితులు ఎంతోమంది సత్క్రైస్తవులుగా భక్తి భావంతో మెలగటాన్ని చూసినటువంటి గిల్బర్ట్ తట్టుకోలేకపోతూ ఉండేవాడు. క్రమక్రమంగా క్రైస్తవ మతం మీద ద్వేషాన్ని పెంచుకోవడం మొదలుపెట్టాడు. క్రైస్తవ మతముపై ఎలాగో ఒకలాగా దాడి చెయ్యాలి అని తీర్మానం చేసుకున్నాడు. క్రైస్తవ మతము యొక్క మూల సత్యం పునరుద్ధానం.
పునరుద్ధానం నిజం కాదు అని నిరూపించగలిగితే క్రైస్తవ మతాన్ని సమూల నాశనం చేయొచ్చు అని కూడా భావించాడు. వారి విశ్వాసాన్ని దెబ్బతీసేటువంటి రుజువులు చూపిస్తే చాలు, క్రైస్తవ మతానికి ఒక గట్టి ఎదురు దెబ్బ తగిలించేవాడిని అవుతాను అనుకున్నాడు. ఈ విధంగా వెస్ట్ క్రీస్తు పునరుద్ధానం చెందలేదని క్రీస్తు వ్యతిరేక భావనలతో తన ప్రయత్నాలు ప్రారంభించాడు. అగ్నికి ఆజ్యం తోడైనట్టు వెస్ట్కి ఓ బంధువు ఉండేవాడు. అతని పేరు జార్జ్ లిటిల్టన్. ఇతడు కూడా క్రీస్తు బోధనలంటే ఏమాత్రం ఇష్టపడేవాడు కాదు. అవన్నీ అవాస్తవమని చెబుతూ ఉండేవాడు. ఈ విధంగా వీరిద్దరూ కలిసి క్రీస్తు పునరుద్ధానానికి వ్యతిరేకమైన ఆధారాలు వెతకడం ప్రారంభించారు. పునరుద్ధానం నిజం కాదు అని నిరూపించడానికి గిల్బర్ట్ మత్తయి, మార్కు, లూకా, యోహాను అనేటువంటి బైబిల్లో ఉన్న నాలుగు సువార్తలను, అందులో ఉన్న పునరుద్ధాన సంఘటనలను చదవటం ప్రారంభించాడు. ఎంత లోతుగా అతడు చదివాడు అంటే ప్రతి అక్షరాన్ని క్షుణ్ణంగా చదవటం, బైబిల్ యొక్క మాతృభాషలో నుండి తనదైన శైలిలో దాన్ని అనువాదం చేయటం ప్రారంభించాడు. యూదులను ఉద్దేశించి రాసినటువంటి మత్తయి సువార్తలో ఏమేమున్నాయి, యూదేతరులను ఉద్దేశించి వ్రాసినటువంటి మార్కు సువార్తలో ఉన్నటువంటి సంఘటనలు ఏమిటి, ఈ విధంగా ఒక్కో సువార్తను మరో సువార్తతో పోల్చి అధ్యయనం చేయడం ప్రారంభించాడు. ఒక్కో సువార్తను గ్రంథకర్త తనదైన శైలిలో వ్రాసినప్పటికీ కూడా అందులో పరిశుద్ధాత్మ ప్రేరణ లేకపోలేదు. అనగా పరిశుద్ధాత్మ ప్రేరణతో వారు ఈ గ్రంథాలను వ్రాశారని, వాటిలో ఉన్నటువంటి సారాంశమంతయు కూడా నిజమేనని, యేసుక్రీస్తు నిజంగా పునరుద్ధానం చెందారని నెమ్మదిగా అతని హృదయంలో నమ్మకం ప్రారంభమైంది. ఈ విధంగా క్రీస్తు పునరుద్ధానం వాస్తవమని, అది కాదనలేని సత్యం అని నమ్మి క్రీస్తు వ్యతిరేకి కాస్త క్రైస్తవుడిగా మారిపోయాడు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన ముంగమూరి దేవదాసాయి గారు రచించిన జ్ఞాతవ్యము అనే పుస్తకంలోని ఏడో భాగం మొదటి ప్రసంగంలో ఈ విధంగా రాశారు. మనుష్యులకు వారు ఏ మతము వారైనను అనేక శక్తులను దేవుడిచ్చాడు. అందులో రెండు శక్తులున్నాయి. అదేంటంటే ప్రతి మనిషిలోనూ కూడా జ్ఞానశక్తి ఉంటుంది, ప్రతి మనిషిలోనూ మనోశక్తి అనగా మనస్సాక్షి కూడా ఉంటుంది. జ్ఞానమైతే ఏది మంచిదో ఏది చెడో అనేది మనకి బోధిస్తుంది. మనోశక్తి లేక మనస్సాక్షి అయితే దానిని అంగీకరించాలా అంగీకరించకూడదా అనేది బోధిస్తుంది. మానవుడు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక రీతిగా తనను గూర్చినటువంటి సత్యాలను వర్తమానం ద్వారా కానీ, బైబిల్ ద్వారా కానీ, ప్రసంగికుల ద్వారా కానీ ప్రజలకు జ్ఞానశక్తి ద్వారా అందిస్తాడు. అది వారి జ్ఞానశక్తికి తెలిసినప్పుడు వారి మనోశక్తిని ఉపయోగించి వారు నేర్చుకున్న సంగతులను బట్టి అంగీకరించవలసిన బాధ్యత వారి మనోశక్తిదే.
ఒకవేళ వారి జ్ఞానానికి తెలిసిన తరువాత వారి మనోశక్తిని ఉపయోగించి వారు క్రీస్తును అంగీకరించకపోయిన ఎడల దానికి లెక్క అప్పగించవలసిన బాధ్యత కూడా వారి మీద ఉంటుంది అని దైవజనులు వ్రాశారు. గిల్బర్ట్ వెస్ట్కి కూడా తన జ్ఞానశక్తికి యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఎప్పుడైతే తెలిసిందో, గ్రహింపులోనికి వచ్చిందో, వాస్తవాలు ఎప్పుడైతే అతని కళ్ళ ముందు సాక్షాత్కారం అయ్యాయో, అతడు అహంకారం చూపకుండా తన మనోశక్తికి పదును పెట్టాడు. తన మనస్సుతో అంగీకరించడం ప్రారంభించాడు. ఒకప్పుడు క్రైస్తవ్యాన్నే కూల్చేద్దాం అనుకున్నటువంటి గిల్బర్ట్ మారు మనస్సు పొందిన తరువాత, క్రైస్తవుడిగా మారిన తరువాత పదిహేడు వందల నలభై ఏడవ సంవత్సరంలో యేసుక్రీస్తు చరిత్ర మరియు పునరుద్ధాన ఆధారాలపై పరిశీలన అనే నాలుగు వందల పేజీల వ్యాసాన్ని రాశాడు. ఒక గ్రంథాన్ని రచించాడు. యేసుక్రీస్తు పునరుద్ధానం నిజమని అతడు రాసినటువంటి ఈ గ్రంథం అనేక మంది ప్రజల మన్ననలు కూడా పొందుకుంది. అతడు రాసిన ఈ దివ్య గ్రంథం యొక్క ప్రత్యేకతను, విభిన్నమైన శైలిని పరిశీలించిన పిదప ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వారు అతనికి డాక్టరేట్ ఇచ్చి సత్కరించారు కూడా. యేసుక్రీస్తు పునరుద్ధానం నిజము అని నేను నమ్మటానికి, నన్ను ఆశ్చర్యపరచడానికి, నా సందేహాలన్నీ తీర్చడానికి సరిపడనన్ని ఆధారాలు బైబిల్లో నాకు లభించాయి అని చెప్పాడు గిల్బర్ట్. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ విధంగా చెప్పారు: గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను ఒక గోధుమ గింజతో పోల్చుకున్నారు. అనగా ఒకానొక దినాన నేను చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత నా బోధలు మరింత విస్తరిస్తాయి, నా పునరుద్ధాన శక్తి వలన సంఘము మరింత బలపడుతుంది అని చెప్పకనే చెప్పారు. పునరుద్ధానాన్ని గూర్చినటువంటి రుజువులు లేక మాదిరులు ఈ భూమి మీద కూడా, ఈ సృష్టిలో కూడా అనేకమైనవి మనం చూస్తూ ఉంటాం. ఒక విత్తనాన్ని నేలలో పాతిపెట్టినప్పుడు అది బ్రద్దలైపోయి అందులో నుండి మొలక బయటికి వచ్చి అది ఎలా మహావృక్షం అవుతుందో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున మరలా పునరుద్ధానులై తిరిగి లేచారు. గొంగళి పురుగు కూడా ఒక గూడు కట్టుకొని అందులోకి వెళ్ళి కొన్ని దినాల తర్వాత సీతాకోక చిలుకగా రూపాంతరం చెంది బయటికి వస్తుంది. ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానం చెందినటువంటి విధానాన్ని ఒక ఉదాహరణగాను మాదిరిగాను మనకు చూపిస్తున్నాయి.
చూసారా, యేసుక్రీస్తు మీద, క్రైస్తవ మతం మీద ఎంతో విద్వేషాన్ని తన మనస్సులో నింపుకొని కుట్రలు కుతంత్రాలు పన్ని ఏదో ఒక విధంగా క్రైస్తవ్యాన్ని నాశనం చేయాలి అని ప్రయత్నించిన వ్యక్తి కాస్త ప్రభు అయిన యేసుక్రీస్తే నిజమైన దేవుడని, ఆయన నిజంగా పునరుద్ధానము చెందాడని తన నోటితో తానే ఒప్పుకోవడమే కాకుండా నాలుగు వందల పేజీల గ్రంథాన్ని కూడా వ్రాశాడు. ప్రియ స్నేహితుడా, ఎంత విపులంగా నీ జ్ఞాన శక్తికి అర్థమయ్యేలాగా యేసుక్రీస్తుని గూర్చి ఆయన మీకు తెలియజేసిన తర్వాత నీ మనోశక్తితో నీవు అంగీకరించడమే తరువాయి. యేసుక్రీస్తు జననం, మరణం, పరిచర్య, పునరుద్ధానం, దైవత్వం అనే అంశాల మీద అరకొర జ్ఞానం కలిగిన అనేక మంది చేసే ఆరోపణలు వింటూ మన తలను అజ్ఞానంతో మూటకట్టుకుందామా? గొప్ప వేదాంతులను సైతం ఆశ్చర్యపరిచే విధంగా వారి ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పి తన దైవత్వాన్ని, పునరుద్ధాన శక్తిని, మహిమను నిరూపించుకున్నటువంటి బైబిల్ గ్రంథాన్ని చదివి సత్యాన్ని తెలుసుకుందామా? ఏం చేద్దాం? నిర్ణయం మీదే. ఇప్పటి వరకు మన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే రాబోయే వీడియోలు చూడవచ్చు. ఈ వీడియో సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు నచ్చిన విషయం ఏంటో అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరొకసారి మీ అందరికీ మరణాత.